ఖురాన్ మరియు బైబిల్ వెలుగులో క్రైస్తవ్యం మరియు ఇస్లాంలో సమాంతర విషయాల పట్ల ఉభయ రాష్ట్రాలలో స్వచ్ఛమైన అవగాహన కల్పిస్తున్నటువంటి బ్రదర్ షఫీ గారిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పాస్టర్స్ అసోసియేషన్ అధ్యక్షులు పి జాన్ సుబ్బారావు గారు ప్రత్యేక సన్మానం చేయాలని నిర్ణయించుకొని గత ఒక సంవత్సర కాలంగా అనేక సార్లు సమయం కోరడం జరిగింది. వారి విన్నపం మేరకు నేటి కార్యక్రమంలో ఐదు నిమిషాల సమయం కేటాయించడం జరిగింది. ఇప్పుడు నేను పి జాన్ సుబ్బారావు గారిని వేదికపైకి వచ్చి షఫీ గారిని సన్మానించవలసిందిగా కోరుచున్నాను.
ఓకే
ఇప్పుడు నేను గౌరవనీయులు జాన్ సుబ్బారావు గారితో ఈ సన్మానం గురించి రెండు నిమిషాలలో వారు ఈ సన్మానం ఎందుకు చేశారు అనే విషయం గురించి సభికులకు తెలియజేయవలసిందిగా కోరుచున్నాను.
ఓకే ఓకే సభకు నమస్కారం.
రెండు నిమిషాలలో.
మరి నేను నా పేరు జాన్ సుబ్బారావు. నేను విజయవాడ ఎస్ఆర్ఆర్ కాలేజీలో సీనియర్ అసిస్టెంట్గా పనిచేస్తూ మరి పాస్టర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా కూడా ఉంటూ మరి అనేకమైన పర్యాయాలు మరి షఫీ గారి యొక్క ప్రసంగాలన్నీ కూడా నేను ధ్యానం చేస్తూ ఉన్నాను. వారిని అభినందించడానికి గల కారణం ఏమిటంటే, మనందరికీ తెలుసు, బైబిల్లో ప్రభు చెప్పాడు, నేను చెప్పుచున్న మాట మిమ్మలను పవిత్రులనిగా చేయును అని. ఆ పవిత్రమైన మాటలను అనర్గళంగా అనేకమైన అర్థాలతో అనేకమైన ప్రదేశాలలో అద్భుతంగా మాట్లాడుచున్నటువంటి షఫీ గారు చాలా అభినందనీయులని నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ప్రియులరా, మరి దైవ సేవలో ఈ రోజున మనమందరం కూడా క్రైస్తవ సేవకులు ఎవరైనా ఉంటే మనం ఏ ప్రసంగం చేయాలన్నా కొద్దిగా సిద్ధుబాటు అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనది. ఒకవేళ ఏదైనా చెప్పాలి అనుకుంటే ఏ కాగితం మీదో ఏ నోట్స్ మీదో రాసుకుని ప్రసంగించే వారముగా ఉన్నాం. కానీ మరి షఫీ బ్రదర్ గారు మరి ఏ లేఖనాన్నైనా అనర్గళంగా మరి ఆదికాండము నుండి ప్రకటన గ్రంథం వరకు కూడా అనేకమైన మర్మాలతో చెప్పుచున్న ప్రతి లేఖనాన్ని నేను ధ్యానం చేశాను. నేను కూడా అనేకమైన రాష్ట్రాలలో, అనేకమైన జిల్లాలలో అద్భుతమైనటువంటి రీతిలో మరి మంగళగిరి పట్టణంలో కూడా మరి మాట్లాడినటువంటి ఆయన్ని. అయితే ఈ రోజున ఆ కిరీటం కూడా ఎందుకు ఆయనకి పెట్టాను అంటే, మరి నిజంగా కిరీటం అనేది అధికారానికి సూచనగా ఉంది. బైబిల్ గ్రంథంలో ఉన్న ప్రతి లేఖనాన్ని కూడా మరి విపులంగా అర్థమయ్యే రీతిలో మరి ప్రసంగిస్తూ ఉన్నారు. నేను నేను కోరుకున్నది ఆయనలో చూసింది ఒకటే. కాబట్టి నేను విజయవాడలో ఒక I sir గారి యొక్క పర్మిషన్ మీద ఒక డేట్ మీద మా విజయవాడ ఎస్ఆర్ఆర్ కాలేజీలో ఒక గొప్ప సభ పెట్టాలని ఎప్పటి నుంచో బ్రదర్ నజీర్ గారిని కోరుతూ ఉన్నాను. ఈ ఈ యొక్క సమయంలో మరి వారు కూడా ఒక డేటు నాకు ఇచ్చినట్లయితే విజయవాడ పట్టణంలో అందరి పాస్టర్స్ అందరిని కూడా పిలిపించేసి, క్రైస్తవులందరినీ కూడా పిలిపించి అక్కడ ఒక గొప్ప సభను ఏర్పాటు చేసి ఇంకా లోతైన సత్యాలు వారి నుండి మనమందరము కూడా నేర్చుకుని వాటిని అవలంబించవలసిందిగా తెలియజేస్తూ, వారి నోట నుండి వస్తున్నటువంటి మాటలు మరి మనందరము కూడా అవి పరిశుద్ధినిగా చేస్తాయని మనందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తున్నాను.